హాయ్ ఫ్రెండ్స్, ఉస్తికాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి ఈరోజు. ఫస్ట్ ఉస్తికాయని ఇలా క్లీన్ చేసి పెట్టుకుని ఫస్ట్ దంచుకుని నీళ్ళల్లో వేసుకోవాలి. దంచుకుని బాగా ఈ నీళ్ళల్లో వేసుకుని 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఎక్కువ వాష్ చేసుకున్నారంటే ఆ గింజలంతా పోతుంది, మళ్ళీ ఏం లాభం ఉండదు. వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి 2 ఆనియన్స్, 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తంతానిగా పెట్టుకోండి. ఫస్ట్ దీంట్లో మంచి నూనె పోసుకుని వడియం వేసుకుని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు వేసుకుని బాగా వేగినాక ఇప్పుడు ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఆనియన్ వేసుకుని కొద్దిసేపు వాడనివ్వాలి. వాడాక మళ్ళీ టమాటా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత ఉప్పు వేసుకుని బాగా మగ్గనివ్వాలి టమాటా ఎర్రగడ్డ. 1/4 టేబుల్ స్పూన్ పసుపు, దీన్ని వాష్ చేసి ఎత్తి పెట్టుకుని ఇప్పుడు టమాటా ఆనియన్ మగ్గిపోయింది. ఫుల్గా మగ్గాల్సిన మనం వాష్ చేసి పెట్టుకున్న ఉస్తికాయలు తీసి దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుని కొద్దిగా వెల్లుల్లి కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడా చిల్లీ పౌడర్ 3/4 టేబుల్ స్పూన్ వేసిన దీనికి వేసి కొద్ది ఒక హాఫ్ టమ్లర్ వాటర్ పోసి చింతపండు పులుసు ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్న ఇది పోసి బాగా కలపెట్టుకోవాలి. కలపెట్టుకుని ఈ స్టేజ్లో మీకు ఉప్పు కారం ఏదైనా తగ్గిందనుకుంటే మీరు వేసి మళ్ళీ బాగా కలుపుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు, ఇది ఉడికేటప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసి బాగా ఉడకనివ్వాలి. కూర చిక్కుపొడికేంత వరకు ఉడికనిచ్చి దించి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉస్తికాయ కూర రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దీని మీద కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఉస్తికాయ కూర రెడీ.